అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క గోల్డెన్ మనీ ప్లాంట్ అండి. దీనిని చక్కగా హిందీలో గోల్డెన్ మనీ ప్లాంట్ పౌదా అని పిలుస్తారు. Golden pothos, devil ivy, money plant creepers, వాస్తు మొక్కలైన పలు రకాల పేర్లతో పిలిచినటువంటి ఈ మొక్కను అద్భుతమైన గోల్డెన్ మనీ ప్లాంట్తో మీ ఇంటిని ప్రకాశవంతంగా చేసుకోవాలని చిన్న ఆశతో ప్రతి ఒక్కరూ ఈ మొక్కను మీ ఇంట చేర్చుకోవాలని ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే ఈ మొక్కను ఎలా వేసుకోవాలి, ఎలా సంరక్షించుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఈ మొక్క యొక్క ప్రయోజనాలు ఏంటి అనే విషయాలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఈ మొక్కను వేసుకునేటప్పుడు మనం చక్కగా మిగతా మొక్కలను ఎలాగైతే వేసుకుంటామో మనము వేసుకొని, కానీ పైన ఒక రెండు అంగుళాలు స్థలం విడిచిపెట్టాలండి. ఎందుకంటే ఈ మొక్కలకు మనం చక్కగా పోషకాలను అందించవలసి వస్తుంది. అది మొదటగా ఈ మొక్క వేసుకున్న తరువాత మనం అందించవలసిన పోషకాలు వారంలో ఒకసారి వర్మీ కంపోస్ట్ మీకు నర్సరీలో దొరుకుతుంది. దానిని చక్కగా మొక్కకు అందించవలసి ఉంటుంది. అందించినట్లయితే వేరు వ్యవస్థ చక్కగా ఉంటుంది. అలాగే నెలలో ఒకసారైనా హెప్సమ్ సాల్ట్ అండి, ఒక స్పూన్ నీళ్ళల్లో కలిపి ఆ నీటిని మనం అందించినట్లయితే ఈ బంగారు ఆకుపచ్చ ఆకులు మరింత ప్రకాశవంతంగా వికసించడానికి తోడ్పడుతుంది. అలాగే ఈ మొక్కను ఎక్కడ పెట్టుకోవాలి, మనము ఇది ఇండోర్ మొక్కగా పెంచుకుంటాం. అయితే మేడ మీద ఒకవేళ మీరు పెట్టాలి అనుకుంటే పరోక్ష సూర్యకాంతిలో మాత్రమే పెట్టాలి. ప్రత్యక్ష సూర్యకాంతి అంటే నేరుగా సూర్యకాంతి మొక్క మీద పడినట్లయితే మొక్క యొక్క ఆకులు ఎండిపోతాయి, మొక్క బలహీనపడి చనిపోయే ప్రమాదం ఉంటుంది. మరి ప్రతి ఒక్కరూ గమనించవలసింది, ఈ మొక్కను ఎవరైనా పెంచుకోవచ్చండి. అంటే మొక్కలు పెంచే అనుభవం ఉన్నవారైనా అనుభవం లేని వారైనా ఎలాంటి వారి చేతిలోనైనా చక్కగా పెరుగుతుంది ఈ మొక్క. అయితే దీనికి నీరు ఎక్కువగా పెట్టకూడదు. ఒకవేళ మీరు మొక్కకు నీరు ఎక్కువగా పెట్టినట్లయితే మొక్కకున్న వేరు తెగులు బారిన పడి చనిపోతుంది. అలాగనే మొక్కకు తక్కువ నీరు పెట్టారనుకోండి, ఆకులన్నీ పసుపుగా మారి రాలిపోవడాన్ని మీరు గమనిస్తారు. ప్రతి ఒక్కరు కూడా అంటే నీరు అందించాలి. అంటే వారంలో రెండు మూడు సార్లు నీరు చిలకరిస్తూ ఉండాలి. మట్టి తేమగా ఉండేటట్టు చూసుకోవాలి తప్ప నీరు ఎక్కువగా పోయకూడదు, అలాగని తక్కువ చేయకూడదు. ఈ మొక్క చాలా ప్రయోజనాలను కలిగి ఉందండి. ఆ ప్రయోజనాలు, ఇది ఇంటి గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. అంటే ఇంటిలోకి వచ్చే వాయు కాలుష్యాలను తొలగిస్తుంది. సౌందర్య ఆకర్షణ అంటే మనం ఎక్కడ పెట్టినా ఆ ప్రదేశపు అందాన్ని పెంచుతూ ఆకర్షణీయమైన బంగారు ఆకులతో చక్కగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అంటే చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. మీరు చూసినట్లు కొన్ని సంస్కృతాలలో ఈ మొక్క దాని యజమాని యొక్క అదృష్టం, సంపద, శ్రేయస్సు తీసుకువస్తుందని ఎవరైతే ఈ మొక్కను నాటుకుంటారో వారు బలంగా నమ్ముతారు. తర్వాత మీకు చాలామందికి తెలుసు, అదృష్టానికి మారుపేరుగా మనము మనీ ప్లాంట్ని తీసుకొస్తాము. అలాగే అదృష్టాన్ని తీసుకొస్తుందని ఈ గోల్డెన్ మనీ ప్లాంట్ను కూడా ఇంట్లో తీసుకొచ్చి చక్కగా పెట్టుకుంటారు. ఇటువంటి ప్రయోజనాలు ఉన్నటువంటి, ఎందుకంటే గాలి శుద్ధీకరణ, సౌందర్య ఆకర్షణ, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన ఈ గోల్డెన్ మనీ ప్లాంట్ను మీ ఇంట చేర్చుకోండి. మొక్క పెంచేవారి అదృష్టం, సంపద, శ్రేయస్సు కోరుకునే మొక్కగా దీనిని చెప్పుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అందమైన మొక్కను మీ ఇంటిలో చేర్చుకోండి.